హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూసారా క్యాప్సికము. ఇది రెడ్ క్యాప్సికము, ఇది ఎల్లో క్యాప్సికము. ఇవి మనం మార్కెట్లో దొరుకుతాయి కదా, అవి తెచ్చుకున్నప్పుడు దాంట్లో మధ్యలో సీడ్స్ ఉన్నాయి చూడండి. కట్ చేస్తే ఆ సీడ్స్ నుంచి మనం మొక్కలను ఎలా పెంచుకోవాలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి సీడ్స్ ఇవి ఉన్నాయి కదా, ఈ సీడ్స్ అన్నీ మనం కట్ చేసుకుని సపరేట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా మనకి ఈ మే నెలలో కొంచెం మంచి టమాటాలు దొరుకుతాయి, పెద్ద పెద్ద టమాటాలు. వాటి నుంచి కూడా సీడ్స్ తీసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ టమాటాలని ఇలా కట్ చేసుకుని ఆ టమాటాలు అలా చక్రాల్లో కోసుకుని వేసేసుకున్న మనకు వచ్చేస్తాయి మొక్కలు. అలా పైన మట్టి వేసేసుకుంటే ఇలా కట్ చేసుకుని అలా పెట్టేసుకుంటే చక్కగా వస్తాయి మొక్కలు. ఈ రెండు ఏం చేస్తానంటే నేను నైట్ తీసేసి నైట్ అంతా నీటిలో నానబెట్టేస్తాను అనమాట. చూడండి, నానబెడితే చక్కగా కొంచెం పెద్ద విత్తనాలు అవుతాయి. అవి పట్టుకొచ్చి నేను ఊరికే కుండీల్లో వేసేసాను. ఒక మొక్కున్న కుండీ ఉంటే దాంట్లో వేసేసాను అనమాట. ఇవి సపరేట్గా చెయ్యకపోయినా చాలా ఈజీగా పెంచుకోవచ్చు మన మొక్కల్ని. చూడండి, ఇవి సీడ్స్ ఇలా సపరేట్ చేసేసి చక్కగా దాంట్లో చల్లేసాను. చూడండి, ఇలా వేసేయటమే ఈజీగానే తీసి కింద పడిపోయేవి. అలా తీసేసి వేసేయడమే. అన్నీ సర్దేసుకుని దానిపైన కొంచెం మట్టి వేసేసుకోవాలి. ఇసుక మట్టి కలిపింది ఉంటుంది కదా, అది తీసుకొచ్చి మనం వేసేసుకోవాలన్నమాట. ఇలా విత్తనాలు వేసిన తర్వాత కంపల్సరీ మట్టి వెయ్యాలి. వేస్తే చక్కగా మనకి ఫోర్ డేస్లో మొలకలు వచ్చేస్తాయి. చూడండి, చక్కగా వచ్చేసాయి మొలకలు. టమాటాలు అయితే చాలా బాగా వచ్చాయి, చాలా హెల్తీగా వచ్చాయి మొక్కలు కూడాను. చూడండి ఎంత బలంగా వచ్చాయో. నేను దీంట్లో టమాటాలు, బొగడబంతి కూడా విత్తనాలు వేసాను, అవి కూడా చూడండి చక్కగా వచ్చేసాయి. ఇవి పది రోజులు పదిహేను రోజులు అవుతుంది. మొక్క చూడండి ఎంత చక్కగా ఎదిగిందో. మనము ఇంత ఈజీగా పెంచుకోవచ్చు మొక్కలు. మళ్ళీ మనకి మార్కెట్లో కూడా ఒక్కొక్కసారి దొరకవు కదా, ఈ వేసవికాలం అసలు దొరకవు. అలాంటప్పుడు మనం ఇలాగా తెచ్చుకున్నప్పుడు, మార్కెట్ నుంచి పళ్ళు తెచ్చుకున్నప్పుడు అలా కట్ చేసి అలా సీడ్స్ వేసేసుకుంటే ఈ క కుండీ ఖాళీ ఉంటే దేంట్లో వేసుకున్నా పర్వాలేదు కదా. నీళ్లు పోయాలి. మనకి దగ్గరలో, మన కిచెన్కి దగ్గరలో ఏదన్నా కుండీ పెట్టుకుని దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. రోజు నీళ్ళు పోయడానికి ఉంటుంది కదా. చూడండి క్యాప్సికమ్ మొక్కలు చూడండి ఎంత బలంగా చక్కగా వచ్చాయి. ఒక మనకి ఒక పది మొక్కలు వచ్చినా చాలు, చక్కగా పెంచుకోవచ్చు. దాని నుంచి సరిపోతాయి కదా మనకి, కూరకి సరిపోయినన్ని వచ్చేస్తాయి. టమాటాలు అయితే ఎక్కువ వచ్చాయి, ఈజీగానే వచ్చేస్తాయి కదా టమాటాలు. క్యాప్సికమే కొంచెం తక్కువ వచ్చాయి.
ఓకే ఫ్రెండ్స్, మొక్కల్ని ఎంత ఈజీగా పెంచుకోవచ్చో చూసారా? ఎండబెట్టకుండా, విత్తనాలు ఎండబెట్టకుండా చక్కగా ఇలా కూడా వేసేసుకోవచ్చు. అంత చక్కగా మొలకలు వచ్చాయి. ఈ విధంగా మనము ఆర్గానిక్గా ఏమన్నా పెంచుకుంటే ఈ విధంగా పెంచుకుని చక్కగా కూరగాయలు పండించుకుని తినండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని మందులు, కల్తీ అన్నీ వచ్చేసాయి. మందులతో పెంచుతున్నారు కూరగాయలు. నెక్స్ట్ ఏంటంటే కూరగాయలు కూడా అవి మందులు ముంచేసి మనకు అమ్ముతున్నారు, మన జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇలా మనం కొంచెం కొంచెం చిన్న చిన్న కుండీల్లో పెంచుకున్నా మనకి ఒక రోజుకి సరిపడగా మెంతికూర ఇలాంటివన్నీ వేసుకున్నా సరిపోతుంది. హెల్తీ ఫుడ్ తీసుకుంటే మంచిది కదా అప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. నేను వీడియో పెట్టిన వెంటనే ఫస్ట్ మీకే వస్తాయి. Okay friends, thank you for watching. Bye friends.